ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. వాక్య రూపుడు, జీవనాథుడు, పరమధాముడు. గత 4 ఆదివారాలుగా మనం యోహాను సువార్త 6వ అధ్యాయం నుంచి మనం సువిశేషాన్ని ఆలకిస్తూ ఈ యొక్క ఆదివారం రోజున ఈ 6వ అధ్యాయాన్ని మనం ముగిస్తున్నాం. కానీ ఒక నిర్ణయం తీసుకోవాలి. యేసు కోసం, యేసు కొరకు మన నిర్ణయాన్ని విశ్వాసములో తీసుకోవాలి. పేతురు వలె, ప్రభూ మేము ఎవరి వద్దకు పోగలము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. పేతురు, ఇతర శిష్యులు వారు సందిగ్ధంలో ఉండి ఇతరులు వారి పాత జీవితాలకు వెళ్ళినప్పటికీ, పాత వృత్తులు ఎంచుకున్నప్పటికీ, పేతురు మరియు ఇతర శిష్యులు, ప్రభూ మేము మీతోనే ఉండెదము, మేము ఎవరి వద్దకు పోగలము అంటూ వారి నిర్ణయాన్ని విశ్వాసములో తీసుకున్నారు, విశ్వాసముతో చేశారు. లతీను భాషలో డిసైడ్, నిర్ణయం తీసుకోవటం అనగా దే సీదే అనే పదం అర్థం ఏమిటనగా, ఒక పనిని చేయటం ఆపివేసి నూతన కార్యాన్ని ప్రారంభించటం. నేటి సువిశేషం ద్వారా అందరూ వెడలిపోయినప్పటికీ పేతురు మాత్రం, ప్రభు నేను నీతోనే ఉండెదను, ఎవరి వద్దకు పోగలను అంటూ వాక్య రూపుడైన క్రీస్తును, జీవనాథుడైన క్రీస్తును, పరమధాముడైన ప్రభును వెంట పెట్టుకొని నడవసాగాడు. మరి యేసుతో నడిచిన పిదప ఎటువంటి అనుభవాలకు, ఎటువంటి సిలువలను ఎత్తుకోవాలో పేతురు క్రమేణా తెలుసుకోగలడు. యోహాను సువార్త 6వ అధ్యాయములో ఈ యొక్క చివరి వాక్యమునందు మన అనుదిన జీవితాలలో యేసు కొరకు మనం నిర్ణయం చేస్తున్నామా? ఆ చేసే నిర్ణయాలలో విశ్వాసముతో చేస్తున్నామా? ఆ నిర్ణయం వలన మన పాత జీవితాలకు స్వస్తి పలుకుతున్నామా అంటూ మనల్ని ప్రశ్నిస్తుంది. మొదటి పట్టణంలో జాషువా ఇశ్రాయేలు ప్రజలకు ఒక ప్రశ్నను సంధిస్తున్నాడు. ఈరోజు మీరు నిర్ణయం తీసుకోండి, మీరు యావే ప్రభుని ఆరాధించెదరా లేక దబ్బర దేవుళ్లను కొలిచెదరా అని అడిగినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక స్వరముతో మేము యావే ప్రభుని మాత్రమే కొలచెదము, మేము యావే ప్రభుని మాత్రమే ఆరాధించెదము అని సమాధానమిచ్చారు.
రెండవ పట్టణంలో భక్త పౌలుడు ఎఫెసీయులకు రాస్తూ ఈ యొక్క వివాహ బంధం గురించి మనకు తెలియజేస్తూ, ఎలాగైతే ఒక పురుషుడు తమ తల్లిదండ్రులను విడిచిపెట్టి తానుకు కాబోయే భార్యతో కుటుంబాన్ని ఏర్పరుచుకుంటాడో, తద్వారా క్రీస్తులో మమేకమవుతాడో, శ్రీసభలో మమేకమవుతాడో, మనం కూడా క్రీస్తు అనే భోజ్యాన్ని, క్రీస్తు శరీర రక్తాలను భుజించి పానము చేసినప్పుడు మనం క్రీస్తు కొరకు, క్రీస్తు కోసం, క్రీస్తు వలన ఒక నిర్ణయాన్ని చేసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. కానీ ఆ నిర్ణయం విశ్వాసముతో కూడినదై ఉండాలి. తద్వారా మన పాత జీవితాలకు స్వస్తి పలుకుతూ, చరమగీతం పాడుతూ, క్రీస్తుతో, దివ్య సప్రసాద క్రీస్తుతో మన క్రొత్త జీవితాన్ని ప్రారంభించగలం. మరియు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నప్పుడు మనకు మన జీవితంలో, మన పాత జీవితంలో ఎదురైన సంఘటనలు, వాటి దృష్ట్యా ఎదురైన అనుభవాలు మనల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కానీ యేసుతో మనం జీవించుటకు నిర్ణయం తీసుకున్నప్పుడు ఇంకా ఇతర వ్యక్తులతో, ఇతర సంబంధిత విషయములతో మనకేమిటి పని? ఈ యొక్క విశ్వాసంతో తీసుకున్న నిర్ణయం ద్వారా మనం క్రీస్తులో మమేకమవ్వాలి. క్రీస్తే వాక్య రూపుడని, జీవనాథుడని, పరమధాముడని తెలుసుకోగలగాలి. ప్రభు, మేము ఎవరి వద్దకు పోగలం అని పేతురు తీసుకున్న ఆ నిర్ణయం యొక్క విలువ తదనంతరం పేతురు తన జీవితాన్ని నిండుగా జీవించుటలో, తరువాత శ్రీసభకు పునాదిగా మారుటలో ఆ నిర్ణయం ఎంతో దోహదపడింది. మరి ఈ దివ్య సప్రసాద క్రీస్తుతో, మన భోజ్యము పానమైన క్రీస్తుతో మనం ఉండుటకు నిర్ణయం విశ్వాసంలో తీసుకునినచో ఆ యొక్క నిర్ణయం యొక్క ఫలితాలు మన జీవితాలను మధురమైన బాటలో, సువిశేష బాటలో పయనించుటకు తోడ్పడుతాయి. మరియు ఆ నిర్ణయం యొక్క ఫలితాలు మనకు వెంటనే తెలియపోయినప్పటికీ మనం తీసుకున్న ఆ నిర్ణయ ఫలితం, యేసుతో ఉండుటకు మనం చేసిన ఆ నిర్ణయం, విశ్వాసముతో కూడిన ఆ నిర్ణయం మనకు నిత్య జీవితాన్ని ప్రసాదించగలదు. దబ్బర దేవులను కొలుస్తూ, మన పాత జీవితాలకు స్వస్తి పలికే నిర్ణయాన్ని మనం నేటి రోజున తీసుకుని విశ్వాసముతో, ప్రభువా నేను ఎక్కడికి పోగలను, నీవే వాక్య రూపుడవు, జీవనాథుడవు, పరమధాముడవు అంటూ ఆ నిర్ణయం తీసుకుని ప్రభుతో మమేకమవ్వాలి. ఎలాగైతే ఒక పురుషుడు ఒక స్త్రీ వివాహ బంధములో మమేకమవుతూ తద్వారా క్రీస్తు దేహములో భాగమవుతారో, క్రీస్తు దేహం అనే స్త్రీ సభలో భాగమవుతారో, మనం కూడా మనం తీసుకునే ఈ విశ్వాస నిర్ణయం ద్వారా ప్రభు మేము ఎక్కడికి పోగలము, నేను ఎక్కడికి పోగలను, నీవే వాక్య రూపుడవు, జీవనాథుడవు, పరమధాముడవు అని మనం గ్రహిస్తాం, దానికి తగ్గట్టు జీవిస్తాం. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.